Hi friends, welcome back to my channel. నేను ఈ మధ్య షార్ట్ వీడియోస్ పెడుతున్నా కదండి, వాటి కింద వచ్చే కామెంట్స్ నన్ను లాంగ్ వీడియోస్ చేసేలా ప్రోత్సహిస్తున్నాయండి. ఎందుకు అంటే ఈ మధ్య నేను ఒక వీడియో పెట్టానండి, ఆడవాళ్ళని ఎందుకు ఆడిపోసుకుంటారు అని. దాని మీద అంటే కామెంట్సే కాదండి, మా ఫ్రెండ్స్ కూడా మాట్లాడారనమాట. నువ్వు చెప్పింది చాలా బాగుంది, నిజంగానే ఆడవాళ్ళనే ఆడిపోసుకోవడం ఎందుకు, మగవాళ్ళు చెప్పే చెప్పేది వినే ఆడవాళ్ళు కూడా ఉన్నారు అని. నిజమేనండి, ఎంతసేపు మనం కామెడీస్ చూసినా, జబర్దస్త్ వీడియోస్ చూసినా, ఏవి చూసినా ఆడవాళ్ళని ఆడిపోసుకునేవే ఎక్కువ ఉంటున్నాయండి, మగవాళ్ళని చాలా తక్కువ. సీరియల్స్లో కూడా ఆడవిలన్స్ అని ఇలా అన్నమాట, అంతా కూడా ఆడవాళ్ళ మీదే పడిపోతున్నారు. కానీ మగవాళ్ళలో కూడా లోపాలు ఉన్నాయండి. మీరు కూడా చాలా వరకు గమనించే ఉంటారు. ఇప్పుడు ఒక కుటుంబమే ఉందనుకోండి, అత్తగారిని కోడల్ని అత్త కోడలికి పడట్లేదని అని అంటారు కదండి. కానీ ఆ అత్త కోడలికి పడట్లేదు అని ఆడవాళ్ళని అనే ముందు ఆ మగవాడు ఎంతవరకు సమర్థించుకోగలడు అని ఒక్కసారి ఆలోచించండి మీరు. అవునా కాదా చెప్పండి. చాలా వరకు అండి అత్తగారు కోడలు బాధపడడం, ఒకరికొకళ్ళు మాటలు అనుకోవడం, వాళ్ళకి పడకపోవడం అనేది ఎక్కడ జరుగుతుందండి? ఇద్దరినీ సమర్థించుకునే మగవాడు ఉన్నప్పుడు ఆ సంసారం చాలా బాగుంటుందండి. మరీ వాళ్ళు ఆ అత్తగాని కోడలు కానీ మరీ విపరీతమైన మనస్తత్వం ఉన్నవాళ్ళైతే తప్ప, చాలా వరకు భర్త సమర్థిస్తే భార్య, కొడుకు సమర్థిస్తే తల్లి సర్దుకుపోతారండి చాలా వరకు. అంటే మా అత్తగారు అనేవారండి, ఏమనంటే ఎప్పుడైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి కదా, సాధారణంగా వస్తాయండి, ఎవరికైనా వస్తాయి. మాకు కూడా వచ్చినప్పుడు నేను అలిగేదాన్ని అనమాట. అలిగి భోజనం మానేసి అలా కూర్చుంటే మా అత్తగారు ఒకటే చెప్పేవారండి, ఏమని తెలుసా, అమ్మాయి నువ్వు నేను పోట్లాడుకుంటే మధ్యలో వాడు నలిగిపోతాడమ్మా, బయటికి వెళ్ళి వాడు ఆ కొట్లో కూర్చుని నలిగిపోయి వచ్చే పిల్లాడమ్మా, మనం పోట్లాడుకుంటే వాడు నలిగిపోతాడు అనేవారండి. అలా గొడవలు పడకూడదు అని చెప్పేవారు. అసలు అలా చెప్పే అత్తగారులు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఈ లోకంలో. అలాగే మగవాళ్ళు కూడా అండి భార్యని తల్లిని కూడా సమర్థించాలండి. సమర్థించకపోతే మాత్రం ఆ సంసారం చాలా గందరగోళం అయిపోతుంది. ఇప్పుడు ఒక ఇంటి నుంచి ఒక అమ్మాయి మన ఇంటికి వచ్చింది అంటే భార్యగా ఎన్ని వదులుకొని వస్తుందండి? తల్లిని తండ్రిని వదులుకుంటుంది, అన్నదమ్ముల్ని వదులుకుంటుంది, అక్క చెల్లెల్ని వదులుకుంటుంది, వాళ్ళ పుట్టింటి వైపు వాళ్ళందరినీ వదులుకుని నువ్వే నాకు ముఖ్యమని భర్త వెనకాల వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత ఆయన కుటుంబంతో అల్లుకుపోవాలనే చూస్తుందండి ఏ ఆడపిల్లైనా సరే. చెప్పాను కదా, విపరీతమైన మనస్తత్వం ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి. అలాంటి భార్యని ఎంత బాగా చూసుకోవాలి చెప్పండి భర్తగా.
తనేం చేస్తాడంటే, అంటే ఈ రోజుల్లో మనుషుల సంగతి చెప్తున్నానండి, పెద్ద పెద్ద కుటుంబాలు పూర్వం ఉండేవి ఇప్పుడు లేవంటున్నారు, కానీ చాలా వరకు ఉన్నాయండి. ఉన్న వాటిల్లో వాళ్ళ అక్క చెల్లెళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి భార్యని చులకనగా చూడడం భర్త చేస్తే, ఒక సామెతను చూసారా, మొగుడేదో అంటే ఊళ్ళో వాళ్ళందరూ అంటారు అని చెప్పని, అలాంటి పరిస్థితి అయిపోతుందండి ఆ భార్యది. అవునా కాదా చెప్పండి మీరు? నేను మాట్లాడే దాంట్లో ఏమన్నా పొరపాటు ఉన్నా తప్పున్నా మీరు తప్పకుండా తెలియచేయచ్చండి, కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే అండి, భార్య అనేది అన్నీ వదులుకుని తన ఇంటికి తన కోసం వచ్చే మనిషి అండి. కుటుంబంతో పెనవేసుకుపోవడం అనేది తర్వాత విషయం అండి. ముందు తన కుటుంబాన్ని వదిలేసుకుంటుంది అన్న విషయాన్ని ప్రతి భర్త గమనించాలంటాను నేనైతే. ఇప్పుడు ఇక్కడ పుట్టింట్లో ఆడపిల్లలు ఉంటారండి, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళయ్యి అత్తవారి ఇల్లు దగ్గరగా ఉండి ఇక్కడికి వచ్చి పెత్తనం చేసేవాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళకి ఏం చేస్తారంటే, వాళ్ళు వాళ్ళకి అనిపించినవన్నీ కూడా తల్లితో చెప్పి ఈ పిల్ల మీద రుద్దడం మొదలు పెడతారండి. అలా కూడా జరుగుతున్నాయి. అప్పుడు ఎవరి వల్ల లోపం ఉందో తెలుసుకుని ఆ మగవాడు సమర్థించాలా వద్దా చెప్పండి? అలాంటివేం చేయకుండా చీ నువ్వు నోర్మి, నువ్వు లోపలికి వెళ్ళు అని భార్యని తిట్టి, అంటే వాళ్ళ అక్క చెల్లెళ్ళ ముందు తల్లి ముందు అవమానిస్తే ఆ అమ్మాయి మనసు ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించగలరా అండి? ఈ కాలం మగవాళ్ళు అలా చేసే మగవాళ్ళు ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఎంత నలిగిపోతుందో, ఎంత బాధపడుతుందో, అయినా కానీ ఈ కుటుంబాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటారు చూసారా. ఆ పిల్లలకి నిజంగా నమస్కారం పెట్టాలండి, అంత ఓర్పుగా సంసారాలు చేసుకునే వాళ్ళకి. ఎందుకంటే అండి, ఫస్ట్ అన్నీ వదులుకుని వచ్చిన అమ్మాయి ఇక్కడ సర్దుకుపోదామని చూస్తే భర్తే అవమానించడం అనేది ఎంతవరకు కరెక్ట్? అలా చేస్తూ ఉంటే అమ్మాయి ఎంత నలిగిపోతుంది, ఏమైపోతుంది అని ఒక్కసారి ఆలోచించాలి కదండి. అలా ఆలోచించే మగవాళ్ళు ఎంతమంది ఉన్నారండి మన సమాజంలో? అలా ఏమీ చేయరండి. తన అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ గురించి ఆలోచించే మనిషి భార్య ఒక్క పూట అన్నం తిన్నదో లేదో గమనించని మగవాళ్ళు ఉన్నారంటే మీరు నమ్ముతారా? నువ్వు తిన్నావా అని ఎన్నేళ్ళైనా గడిచిపోయినా భార్యని అడగని భర్తలు కూడా ఉన్నారండి ఈ లోకంలో. ఎందుకంటే మనం ఎస్తమాను కూడా ఆడవాళ్ళు చేస్తున్నారు, ఆడపెత్తనం వాళ్ళే చేస్తున్నారు, వీళ్ళే చేస్తున్నారు అని ఆడవాళ్ళనే ఆడిపోసుకుంటున్నాం. కానీ మగవాళ్ళ వల్ల కూడా ఆడవాళ్ళ జీవితాలు అలా అయిపోతాయి అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం అండి. దాదాపుగా అందరూ ఇలాంటి ఫే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులేనండి ఇవి, మనమేం కొత్తగా ఏం తీసుకురావట్లేదు. ఇద్దరినీ సమర్థించుకుని సమ సమన్వయం చేయగలిగిన వాడే పెళ్లి చేసుకోవాలండి. లేకపోతే అసలు పెళ్ళే మానేయాలి మగవాడు. ప్రతి మగవాడు పెళ్లి చేసుకోకూడదండి. పెళ్లి చేసుకుంటే తల్లికి, అప్పచెల్లెళ్ళకి, భార్యకి కూడా న్యాయం చేయగలిగితేనే పెళ్లి చేసుకోవాలండి. అవునంటారా కాదంటారా? ఇది నా ఆవేదన అనుకోండి, ఆక్రోశం అనుకోండి, ఆడపిల్లలు పడుతున్న బాధకి నేను చెప్తున్నానండి ఈ విషయం.
కోడళ్ళే ఇబ్బందులు పెడుతున్నారు అత్తగారుల్ని. ఈ రోజుల్లో కోడళ్ళు చాలా బాధ పెడుతున్నారు, ఆఫీసులకు వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని అత్తగారులు కూడా ఉన్నారండి. వాళ్ళ విషయం నేను మాట్లాడటం లేదు. ప్రస్తుతం నేను మాట్లాడేది బాధపడే కోడళ్ళ విషయం మాట్లాడుతున్నానండి. ఒక ఇంటి నుంచి అన్నీ నమ్ముకుని వచ్చిన భార్య ఎలా ప్రవర్తిస్తుంది, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించవలసిన విషయం అనేది నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే చాలా వరకు అండి ఈ రోజుల్లో కూడా భార్యను తిన్నావా అని అడగకపోతే ఎంత బాధ అనిపిస్తుందో చెప్పండి. వండుకుంటుంది కదా తనే తినేస్తుంది అనడం వేరండి. చాలా ఇళ్లల్లో ఈ రోజుకొచ్చి భార్యాభర్తలు కలిసి తింటూ ఉంటారండి. వాళ్ళు ఒకరికొకళ్ళు తిన్నావా అని పలకరించుకుంటూ ఆప్యాయంగా మాట్లాడుకుంటూ తింటారు. కానీ ఈ రోజుల్లో చాలా ఫ్యామిలీస్లో నేను చూస్తున్నానండి, ఎవరి ఫోనుల్లో వాళ్ళు ఉంటూ కూడా భోజనాలు చేస్తున్నారండి. ఒక మాట లేదు, ఒక మంతి లేదు. మా అమ్మగారి ఇంట్లో అంటే అందరం కూర్చుని భోంచేసేవాళ్ళం. మా అన్నయ్యలు, వదిళ్ళు, మా అమ్మగారు, మా నాన్నగారు, మేము అందరం అనమాట. మా అక్క వాళ్ళు వస్తే వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరం కబుర్లు చెప్పుకుంటూ తినేవాళ్ళం అండి. ఎంత ఆనందంగా ఉండేదో, ఏం తింటున్నామో కూడా తెలిసేది కాదనమాట. అంత బా అంత బాగా ఉండేవి బంధాలు. ఈ రోజుల్లో ఏమున్నాయండి, ఎవరి ఫోనుల్లో వాళ్ళు ఉండి ఫోన్ పక్కన పెట్టుకుని కూడా తింటున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి అసలు ఆడపిల్ల ఒక ఇంటి నుంచి వచ్చిన పిల్లని మనం ఎలా చూసుకోవాలి. మీరు కూడా అనొచ్చు, రేపొద్దున మీరు అత్తగారు అయితే మీ కోడలు ఇలాగే సమర్థిస్తారా అని. సమర్థిస్తానండి, ఖచ్చితంగా సమర్థిస్తాను. చెప్తున్నాను కదా, మితిమీరిన మనస్తత్వం ఉంటే నేనేం చేయలేను కానండి, లేకపోతే మాత్రం అమ్మాయి గురించే ఆలోచిస్తానండి నేను. పిల్లాడే సమర్థించుకోవాలండి, లేకపోతే వాడికి పెళ్లి చేయకూడదు. అవునంటారా కాదంటారా? మనం పెంచిన పెంపకంలో తల్లిని ప్రేమించేవాడు భార్యను కూడా ప్రేమిస్తాడు అని ఒక నానుడు ఉందండి, ఏనాటి నుంచో ఉంది. కానీ తల్లిని ప్రేమిస్తూ భార్యని ప్రేమించిన వాళ్ళు, భార్యను చులకనగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు కరెక్టో చెప్పండి. అది నిజమైన పద్ధతేనా? పద్ధతులన్నీ తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు ఈ విషయాలు. మేము చాలా గొప్పవాళ్ళం, మా కుటుంబం చాలా గొప్పదని. కానీ వాళ్ళు చేసే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల ఒక ఆడపిల్ల ఎంత నలిగిపోతుంది అన్నది ఒక్కసారి ఆలోచించాలండి. ఆలోచించాలి, సమర్థించుకోవాలి. మగవాడు అన్నవాడు బయట పరిస్థితులను చక్కబెట్టడమే ఉంది, ఇంట్లో ముందు చక్కబెట్టుకోవాలి. ఇంట గెలిచి రచ్చ గెలవాలండి. ఏమంటారు? ఇప్పటి వరకు నేను ఇవన్నీ మాట్లాడి మిమ్మల్ని బోరు కొట్టిస్తే మీరు చూడొద్దండి. లేదు మీకు ఈ వీడియో నచ్చి చూడాలనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.